హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు తల్లులకైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా అర్హుల ఖాతాలలోకి అయితే మనకు ఈ మే మాసంలో వేయబోతున్నారు. సో ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది వేయబోతున్నారు, దీనికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. ఈ కొత్త రూల్స్ ఏంటి, ఈ రూల్స్ ప్రకారం ఈసారి దాదాపు 2 నుంచి 3 లక్షల మందికి అనర్హత వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వస్తాయో రావో కూడా ఈ వీడియో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నేను మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇస్తాను. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అమలు చేస్తున్నటువంటి సూపర్ 6 స్కీమ్స్లో తల్లులకు సంబంధించి అంటే విద్యార్థులకు మరియు తల్లులకు సంబంధించి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలు, కుటుంబంలో ఎంతమంది ఉంటే విద్యార్థులు అంతమందికి కూడా ఒక్కొక్క 15,000 రూపాయల చొప్పున డబ్బులు వేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు హామీ అయితే ఇచ్చారు. అందులో భాగంగానే మనకు రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకు 9,400 కోట్ల రూపాయలనైతే బడ్జెట్ కూడా అయితే ప్రకటించారు. ఈ బడ్జెట్ అనేది మనకు తొలి విడత కింద మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను మే మాసంలో విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి కొన్ని కొత్త మార్గదర్శకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందండి. ఈ మార్గదర్శకాల ప్రకారంతో పాటు మనకు కావాల్సినటువంటి కొన్ని ప్రూఫ్స్ను కూడా అయితే మనకు మెన్షన్ చేశారు. సో ఈ రెండు విషయాలకు సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే, సో మొట్టమొదటగా ఈ యొక్క మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హులకు ఖచ్చితంగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ విషయానికి వస్తే first of all ration card అనేది ఉండాలి. రేషన్ కార్డు లేని వారికి పథకం వర్తించదు. అలాగే రేషన్ కార్డుతో ఆధార్ కార్డు నెంబరు మనకు లింక్ అయితే అయి ఉండాలి. ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. విద్యార్థికి ఉండాలి, అలాగే తల్లికి ఉండాలి, లేదా తండ్రి కానీ మీకు గార్డియన్ సంరక్షకులు ఎవరైనా ఉన్నా సరే వారికి కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది యాక్టివేట్లో ఉండాలి, అంటే రేషన్ కార్డుతో లింక్ చేసుకుని ఉండాలి. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే మనకు నాలుగోదిగా చూసుకుంటే క్యాస్ట్, అలాగే ఐదోదిగా ఇన్కమ్. ఈ యొక్క 5 రకాల సర్టిఫికేట్స్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో సో వారి మాత్రమే ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్యుమెంట్స్ పరంగా ఎలిజిబిలిటీలోకి వస్తారు. ప్రామాణికంగా ఇచ్చినటువంటి అర్హతలను కనుక చూసుకున్నట్లయితే, సో మొట్టమొదటిగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళకి ఈ యొక్క తల్లికి వందనం పథకం అర్హులు కారు.
అలాగే వాళ్ళని తొలగించారు. అయితే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులను మాత్రం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి వెసులుబాటు కల్పించింది. సో వాళ్ళు ఎవరంటే మున్సిపాలిటీలు పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వర్కర్సు, మున్సిపల్ వర్కర్సు, వాళ్ళకి మాత్రం ఈ యొక్క పథకాన్ని అయితే మనకు వాళ్ళకి వెసులుబాటు ఇచ్చి వాళ్ళకైతే వర్తింపజేస్తుంది. సో ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారందరినీ కూడా మనకు అనర్హుల లిస్టులో తోసేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక మనకు మూడోదిగా చూసుకుంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నవారు, మనకు మాజీ సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రస్తుతానికి ఉన్నటువంటి వారు, గతంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీగా సర్పంచులు ఉన్న వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు నాలుగోదిగా చూసుకున్నట్లయితే మనకు పట్టణ ప్రాంతాలలో అయితే మనకు 12,000 రూపాయలు నెలసరి ఆదాయం, ఇక గ్రామీణ ప్రాంతాలలో అయితే 10,000 రూపాయలు నెలసరి ఆదాయంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేసింది. అలాగే పట్టణ ప్రాంతాలలో 1000 చదరపు అడుగుల కంటే ఇంటి స్థలం మించకుండా ఉండాలి, ఇంటి ఇల్లు అనేది మనకు విస్తీర్ణం మించకుండా ఉండాలి. ఇక గ్రామీణ ప్రాంతాలలో చూసుకున్నట్లయితే 1500 నుంచి 2000 చదరపు అడుగుల వరకు అయితే వెసులుబాటు కల్పించింది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 4 చక్రాల వాహనాలు కలిగి ఉంటారో అటువంటి వారందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించింది. 4 చక్రాల వాహనాల్లో కొంతమందికి వెసులుబాటునిచ్చింది. వాళ్ళు ఎవరంటే ట్యాక్సీ నడుపుకునేవారు, అంటే ఎల్లో కలర్ బోర్డు కలిగినటువంటి కార్లు ఉంటే మాత్రం వాళ్ళకి అర్హత అయితే ఉంటుందన్నమాట. ఇక ట్రాక్టర్లు ఉన్నా సరే అర్హత అయితే ఉంటుంది. మిగిలిన వాళ్ళందరికీ కూడా వెసులుబాటు లేదు. సో మనకు కార్లు కానీ లారీలు కానీ బస్సులు కానీ ఉంటే వాళ్ళకి ఈ స్కీమ్ నుంచి తొలగిస్తారు. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి చూస్తే ఖచ్చితంగా మీ పిల్లల్ని 75% అటెండెన్స్ ఉండేలాగా మీరు చూసుకోవాలి. అంటే మీరు పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్స్కి అటెండ్ చేయాలన్నమాట. సో 1వ తరగతి నుంచి 12వ తరగతి లోపు మీరు ఏదైనా సరే ప్రభుత్వ లేక ప్రైవేటు, మీరు ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి పాఠశాలలో చదువుతుంటే చాలు. సో కాలేజీలైనా సరే మీరు ఖచ్చితంగా ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారు. కానీ 75% అటెండెన్స్ అనేది పక్కా చేసింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి 75% అటెండెన్స్ అనేది మీరు రెగ్యులర్గా చూసుకోండి. 2024 జూన్ 12 నుంచి మనకు 2025 ఏప్రిల్ 24 వరకు ఈ యొక్క లిస్టులో మనకు అటెండెన్స్ మొత్తం కలిపి 75% అనేది ఖచ్చితంగా ఉండాలి. సో వీళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ కిందకు వస్తారు, మిగిలిన వారు మనకు ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి వెళ్ళిపోతారు. ఇక మనకు కరెంటు బిల్లు విషయానికి వస్తే మనకు 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తే ఈ పథకానికి సంబంధించి అనర్హత అయితే వస్తుంది. సో ఎందుకని వస్తుందంటే 300 కంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తే మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరినీ అనర్హులుగా గుర్తించింది. ఇక కొంతమంది అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు బ్రదర్ ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తారా లేదంటే వేయరా అంటున్నారు. కానీ మనకు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ తల్లికి వందనం పథకం కింద ఇచ్చేటువంటి 15,000 రూపాయలని ఒకేసారి కాకుండా 2 లేదా 3 విడతల్లో ఇద్దామని చెప్పేసి చెప్తుంది. ప్రస్తుతం మన దగ్గర బడ్జెట్ లేదంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో మనకు మరో 4 రోజుల్లో అయితే మనకు క్లియర్ కట్గా అయితే అర్థం కాబోతుంది అనమాట. అయితే మొత్తానికి ఈ మే నెలలోనే అమలు చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ మనకు టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారన్నమాట అధికారులతో. మనకు మే 2వ తారీఖు నుంచి ఈ యొక్క అమరావతి పనులు అంటే రాజధాని పనులు అయితే ప్రారంభించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి సో మీరందరూ కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా చేయాలని చెప్తూ ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఈ యొక్క మే నెలలోనే వేస్తామని చెప్తున్నారు. మొత్తం మీద మనకు మే 3 లేదా 4 వారాల్లో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎలిజిబిలిటీ ప్రకారంగా మీరు అర్హత సాధిస్తే ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు వస్తుంది. ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు వస్తే అప్పుడు మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే ఒకవేళ మీకు దాంట్లో పేరు రాకపోయినా సరే మీరేం చేయాలో, మీరు మిస్ కాకుండా మీకు డబ్బులు వచ్చే విధంగా మీరు ఎలాగ మీరు తగిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలో ఎప్పటికప్పుడు నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. అర్హుల లిస్టు విడుదలైన వెంటనే అర్హుల లిస్టును మనం ఆన్లైన్లో చూసుకునే ప్రాసెస్ను కూడా మన ఛానల్ అయితే ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. కాబట్టి మీరు మిస్ కాకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఏ చిన్న డౌట్ ఉన్నా సరే మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే డైరెక్ట్గా మీ ఫోన్కి అయితే వచ్చేస్తుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే మీరు మీకు సంబంధించినటువంటి సంరక్షణ ఎవరైతే డబ్బులు పడాలనుకుంటారో వాళ్ళు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడాలంటే మీ బ్యాంక్ అకౌంట్తో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మనకు ఉంటేనే ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు అయితే మనకు రావడం జరుగుతుంది. లేకపోతే ఒక్క రూపాయి కూడా డబ్బులు రావు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.